Welcome to Mee TV News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం వంగూరు మండలం ఉప్పల్పాడు గ్రామంలో ఇక్కడ ప్రాథమిక ఉన్నత పాఠశాల దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో విద్యార్థులను బలోపేతం చేయాలి, వాళ్ళకు ఏదైతే విద్య అనేది అందరికీ సమానంగా దొరికే ఆలోచన విధంగానే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులని మనం వాళ్ళని ఈ రోజు ఇక్కడ స్కూల్లో ఎంఈఓ గారు ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో రీడింగ్ మరియు అండ్ రైటింగ్, సో పిల్లలకి ఒక పోటీ పరీక్షలు నిర్వహించారు. సో ఈ కార్యక్రమాన్ని కేవలం ఇది ఏదైతే ప్రభుత్వం తీసుకున్న ఆలోచన కాకుండా కేవలం మండల స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులని వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళకు ఏదైతే జీవితంలో రాణించాలనే ఆలోచన, పట్టుదల, దీక్ష ఉంటుందో దాన్ని బయటకు తీయాలనే ఆలోచన కార్యక్రమంతో ఇక్కడ మనకు మండల ఎంఈఓ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకు మీరు ఈరోజు ఏదైతే పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నారో ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రభుత్వం ఇవాళ అనేక రకాల వసతులతోటి, అనేక సౌకర్యాలతోటి పాఠశాలల ఏర్పాటు నిర్వహిస్తూ ఉన్నది. అయితే క్రమక్రమంగా రోజు రోజుకు ఏమవుతుందంటే బడి పలచనైపోతుంది. అంటే విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. కారణం ప్రైవేటు పాఠశాలలు విస్తరించి వాటి వైపు ప్రజలు చూస్తుండడం. అయితే ఇక్కడ విషయాన్ని ఆలోచిస్తే ప్రభుత్వ పాఠశాలలో సమర్థవంతమైన ఉపాధ్యాయులు ఉన్నారు, తర్వాత జిజ్ఞాస కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ విద్యార్థులకి చెప్పాలి, ఏదో ఒకటి తయారు చేయాలన్నటువంటి తృష్ణ కలిగినటువంటి మా ఉపాధ్యాయుల యొక్క శక్తి సామర్థ్యాలు సమాజానికి తెలియాలంటే తప్పకుండా విద్యార్థుల యొక్క భాగస్వామ్యం ఉండాలి. ఈ క్రమంలో పడిపోతున్న ప్రమాణాలు, అంటే విద్యా సంఖ్య పడిపోతున్న క్రమంలో విద్యార్థుల సంఖ్యను పెంచుకోవడానికి మా ప్రభుత్వ పాఠశాలల పిల్లలందరూ కూడా ప్రభుత్వ బడి పిల్లలు పిడుగులు, ప్రతిభగల పిడుగులు అనే పద్ధతిలో సమాజానికి నిరూపించాలన్న ఉద్దేశంతో మేము 7 రకాల కార్యక్రమాల్ని, సప్తవర్ణాలు ఉంటాయి ఇంద్రధనుసులో కనుక రెయిన్బో అనే కాన్సెప్ట్ తోటి 7 అంశాలు, 7 రంగులు, పిల్లలంతా కూడా రంగులంటే ఇష్టం కనుక రెయిన్బో అనే కాన్సెప్ట్ తీసుకొని ఈ కార్యక్రమాల్ని మనము నిర్వహించుకుంటున్నాం. దీంట్లో మొట్టమొదటిగా ఈ విద్యా సంవత్సరం లోపల ఒక 3 కార్యక్రమాలు చేద్దామని అనుకున్నాం. దాంట్లో భాగంగా మొదటగా ఆతిథ్యము ఉప్పల్పాడు పాఠశాల ఉపాధ్యాయులు ముందరికి రావడంతో మా విజ్ఞప్తిని ఈ ఉప్పల్పాడు పాఠశాల లోపల ఈ కార్యక్రమాన్ని మొదట నిర్వహిస్తా ఉన్నాం.
మీ ఆలోచన విధానం ఈ రోజు నిజంగా చాలా అభినందనగా ఉంది సార్. ఈ కేవలం ఈ మండలానికి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరింపాలని భవిష్యత్తులో ఏమైనా ఆలోచన చేస్తున్నారా? అంటే ప్రభుత్వం వాళ్ళ ఆలోచన విధానాన్ని బయటికి తీసుకొచ్చే ఆలోచన ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయంటే మీరు ఏం చెప్తారు?
సార్ తప్పకుండా. ఇప్పుడు మా మండలిలో చేసిన దీన్నంతా కూడా మేము డాక్యుమెంట్ రూపంలో మా DO గారికి, తర్వాత డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారికి దీన్ని సమర్పిస్తాం. దీన్ని లోపల ఉండేటటువంటి అవుట్పుట్ ఏంటి, ఏం జరిగింది, మేము ఏం ప్రయత్నం చేసినాం, ఏం ఫలితం వచ్చింది, దీని భవిష్యత్తుకు ఏం చేస్తే బాగుంటుందన్న మా రిఫ్లెక్షన్ అంతా కూడా ఒక డాక్యుమెంట్ రూపంలో త్రూ DO గారి ద్వారా డైరెక్టర్ గారికి సమర్పిస్తాం. తద్వారా డైరెక్టర్ గారితో ముఖాముఖిలో కూడా మాకు రెగ్యులర్ గా జూమ్ మీటింగ్స్ పెడుతూ ఉంటారు. ఆ క్రమంలో వారితో SCERT director గారితో మాట్లాడి ఈ విషయాన్ని మొత్తం జిల్లానే కాకుండా రాష్ట్రమంతా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఉపాధ్యాయుల్లో ఉత్సాహం పెరగడము, విద్యార్థుల లోపల ఆల్రౌండ్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ఒక సమగ్రమైన పాఠశాల అంటే ఇది అన్న ఒక రూపం ఏర్పడుతుంది కాబట్టి ఆ ప్రయత్నం చేస్తాం సార్.
ప్రభుత్వ పాఠశాలలు ఇప్పటికే చాలా వరకు మూతపడిపోతున్నాయి. ఆ క్రమంలో మీరు ఇలాంటి ఆలోచన తీసుకురావడం నిజంగా హర్షణీయంగా ఉంది. సో ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇక్కడ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు మీరు ఇలా భరోసా కల్పించే ఆలోచన విధానంతో ఈ రోజు మీరు ఈ నిర్ణయం చాలా గొప్పగా ఉంది. సో అందరికీ మీరు ఒక మెసేజ్ గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు మా సర్కారు బడిలో పనిచేసే టీచర్ అంటేనే సమర్థవంతమైనటువంటి సుశిక్షిత కలిగినటువంటి ఉపాధ్యాయులు. దీంట్లో ఏ ఒక్కరిని తీసుకున్నా ఇప్పుడు ఇదంతా కూడా టీచర్లమే చేసుకున్నాం. మేము ఎవరిని బయట వాళ్ళని ఎవరిని పైసలు అడుక్కోలే, మేమంతా వాలంటీర్గా మేము వేసుకొని తర్వాత ఈ పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో ఉపాధ్యాయుల యొక్క సమగ్రమైనటువంటి ఆలోచనని ముందుకు తీసుకొని వెళ్లే క్రమంలో మా ఉపాధ్యాయులు ఏ రకంగా తీసిపోరు అని ప్రభుత్వం ద్వారా ప్రజలకు తెలియజెప్పడానికి మేము ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం. వాళ్ళ కొద్దిమంది పేరెంట్స్ కూడా వచ్చి ఉన్నారు. ఆయా గ్రామాలలో వాళ్లకు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలంతా చూస్తారు. పిల్లలకు ముందిచ్చిన రెడీమేడ్ మెటీరియల్ కాకుండా ఆల్ ఆఫ్ సడన్ గా మేము తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఇక్కడ రీడింగ్ కి, రైటింగ్ కి ఇట్లాంటి వాటికి అన్నిటి కూడా ఇవాళ చేస్తున్నాం అనమాట.
సరే, ఇలా వంగూరు మండలంలోని ఈ ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టారో దాదాపుగా ఎన్ని స్కూళ్ళ నుంచి ఇలా పిల్లలు హాజరయ్యారు, దాదాపు ఎంతమంది స్ట్రెంత్ అంటే వాళ్ళకు primary school, upper primary school, high school విద్యార్థులు వాళ్ళకి ఎలాంటి పోటీ పరీక్షలు నిర్వహించబోతున్నారు?
సో ఇప్పుడు మనము లెక్క తీసుకుంటే మండలంలో ఉండేటటువంటి అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, కేజీబీవి, ఇట్లా మొత్తము 42 పాఠశాలలు ఇక్కడ ఉపస్థితేనే ఒక రెసిడెన్షియల్ మాత్రం మేము ఇంక్లూడ్ చేయలేదు. ఈ 42 పాఠశాలలు ప్రతి ప్రాథమిక పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులు, యూపీఎస్ నుంచి 6, 7 తరగతులు కూడా, హై స్కూల్ నుంచి 8th వరకు కూడా. సో థర్డ్ నుంచి 8th class వరకు మేము తీసుకునే ప్రయత్నం చేశాం. అది కూడా అడ్డగోలుగా తీసుకోలే, స్ట్రెంత్ను బట్టి, పాఠశాల యొక్క స్ట్రెంత్ను బట్టి 14 మంది వరకు విద్యార్థులు ఉంటే ఒక్కరిని, 24 మంది విద్యార్థులు ఉంటే ఇద్దరిని, 24 నుంచి 34 దాటితే ముగ్గురిని, అట్లా స్ట్రిక్ట్ గా రెక్టిఫై చేసి తీసుకునే ప్రయత్నం చేసి ఇక్కడికి వచ్చాం. 155 మంది పిల్లలు ఉన్నారు. తర్వాత అన్ని పాఠశాలలు, ఏ ఒక్క పాఠశాల కూడా మినహాయించబడకుండా అన్ని పాఠశాలల ఉపాధ్యాయ విద్యార్థులు ఈ ప్రోగ్రాంలో ఇవాళ చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు.
మేడం మీరు చెప్పండి, ఇప్పటివరకు ఈ కార్యక్రమం సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. మీరు ఫైనల్ గా ఒక మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలంటే వాళ్లకు ప్రభుత్వ పాఠశాలల మీదనే ఒక అంటే తక్కువ భావన ఉంది. ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ప్రైవేట్ స్కూల్ కి పంపించాలనే ఆలోచనలో ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మంచి ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు. ఎన్నో రకాలుగా ఉన్నతమైన చదువులు చదివి ఎన్నో కొత్త కొత్త సృజనాత్మకత ఉంది, వాళ్ళకు కొత్త ఆలోచనలు ఉన్నాయి. వాటన్నిటిని ఈ ప్రోగ్రాంల రూపంలో ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా పిల్లలు కూడా, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా మంచి విద్యను అభ్యసిస్తుండ్రు, మంచి చదువును అందిస్తున్నాము అనేది ఈ మెసేజ్ ద్వారా ఇవ్వాలనుకుంటున్నాను. నిజంగా కూడా ఎంఈఓ సార్ ఈ రకంగా ఫస్ట్ నాకు, నేను రంగాపూర్ కాంప్లెక్స్ హెచ్ఎంని, సో సార్ నాకు చెప్పగానే చాలా సంతోషం వేసింది, చాలా హ్యాపీ అనిపించింది. ఈ రకంగా ఇనిషియేట్ అవ్వడము టోటల్ గా ఫైనల్ గా ఏంటంటే ప్రతి ఒక్కరికి పాఠశాల స్థాయి నుంచి బయటకు వెళ్ళంగానే రీడింగ్ రైటింగ్ అనేది మినిమం స్కిల్స్. సో దీంతోనే ఆపకుండా ఈ సంవత్సరం ఒక 3 అనుకున్నాము, నెక్స్ట్ ఇయర్ దీన్ని కంటిన్యూషన్ చేయాలని అనుకుంటున్నాం. ఇలాంటి అనేక రకమైన సృజనాత్మకమైన ఆలోచనల ద్వారా ఎంఈఓ సార్ గారు ఈ వంగూరు మండలంలోని గవర్నమెంట్ స్కూల్ అన్నింటినీ కూడా బలోపేతం చేయడం అనేది నేను కూడా ఒక కాంప్లెక్స్ హెచ్ఎం గా చాలా సంతోషిస్తున్నాను. చాలా మంచి ప్రోగ్రామ్ సార్. దీన్ని వీలైతే DO sir గారి ఆదేశానుసారం ఇతర మండలాలకు కూడా విస్తరింపజేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
మేడం, ఎలా ఉంది పిల్లల దగ్గర కావచ్చు, పేరెంట్స్ దగ్గర నుంచి వాళ్ళ స్పందన ఎలా ఉంది? అంటే ముందు ముందు ఇది ఏమన్నా కంటిన్యూ చేసే ఆలోచన విధంగా మీరు ముందుకు వెళ్ళాలంటే వాళ్ళ ఏదైనా వాళ్ళ స్పందన మీరు ఏమన్నా ఐడెంటిఫై చేశారు?
స్పందన అంటే సార్ ఇక్కడ ప్రధానంగా చాలా మంది పిల్లలు ఇప్పుడు మనకు ఇక్కడ పిల్లలు కనిపిస్తున్నారు. ఇంతమంది పిల్లలు వచ్చారంటేనే ఆల్మోస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే వచ్చి ఉంటారు కదా. పేరెంట్స్ యొక్క కన్సర్న్ తీసుకొని ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి దాన్ని బట్టి తెలుస్తుంది, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా మంది పిల్లలు వాళ్ళ పిల్లలు ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని అనుకుంటారు. కాకుంటే కొంతమందికి ఇక్కడ ప్రధానం ఏంటంటే కొంచెం ఒక ఏ ప్లేస్ లో పెట్టి అక్కడ రావడానికి ఒక ట్రాన్స్పోర్టేషన్ గురించి తప్ప ఏ విషయంలోనూ వాళ్ళ వ్యతిరేకత లేదు. చాలా హ్యాపీగా చాలా ఇంకా పోటీ పడి ఎక్కువ మందిని పంపిస్తారు. మా స్కూల్ నుంచి అయితే 9-10 మంది ఉన్నారు. కాకుంటే అవైలబిలిటీ లేదు. 34 అంటే 3 మెంబర్సే కాబట్టి క్లాస్ నుంచి 3 మెంబర్స్ నే తీసుకురావడం జరిగింది. ఇంకా కొన్ని ఉల్పర నుంచి కూడా కొంచెం ఎక్కువ అంటే స్ట్రెంత్ ని బట్టి అని చెప్పారు. కానీ పిల్లలు అసలు వాళ్ళు పోటీ పడి వాళ్ళని నారాజ్ చేయకుండా తీసుకొచ్చి కనీసం ఈ రకంగా పేరెంట్స్, పిల్లలు, టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా దీని పట్ల చాలా ఆసక్తిగానే ఉన్నారు. అరే ఒక కొత్త ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది, చాలా ఎక్సైటెడ్ గా ఉంది. యాక్చువల్ గా నేను కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాను కూడా ఖచ్చితంగా. ఎందుకంటే మా టీచర్స్ అందరు కూడా అంత మంచి హార్డ్ వర్క్ చేసే టీచర్స్, మా పిల్లలు కూడా చాలా బాగా చదివే పిల్లలు. వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. పిల్లలంటేనే అన్ని రకాలు ఉంటారు. వాళ్ళని ఇంకా వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉంచడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా చేయాలని ఆశిస్తున్నాను.
ప్రైవేటు పాఠశాల ధీటుగా ప్రభుత్వ పాఠశాలను చేయాలంటే మీ దగ్గర ఉన్న అంటే ప్రభుత్వాలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, ప్రభుత్వ పాఠశాలలు అనేవి నిర్లిప్తంగా ఉండకూడదు అంటే ఖచ్చితంగా అక్కడ ఉండే ఉపాధ్యాయుల్ని ఫస్ట్ నమ్మాలి. ప్రభుత్వము అనవసరమైనటువంటి కార్యకలాపాలు టీచర్లకు అప్పగించకుండా కేవలము బోధనకు సంబంధించి, విద్యా ప్రగతికి సంబంధించి, పాఠశాల వికాసానికి సంబంధించిన అంశాలని పెట్టినట్టయితే ఏమవుతుందంటే మరింత ఉత్సాహంగా పనిచేయడానికి సాధ్యమవుతుంది. లేకపోతే ఏమైందంటే అనేక విద్యేతర బోధనేతర కార్యక్రమాలు అప్పచెప్పడం వల్ల ఏమవుతుందంటే బడికి టీచర్లు అనివార్యంగా దూరం కావాల్సి వస్తుంది. అప్పుడు ఏమైపోతుందంటే ఒక గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ రావడం వల్ల మళ్ళీ పిల్లల్ని మళ్ళీ తన దారిలోకి తెచ్చుకోవాలంటే టీచర్ మళ్ళీ కొంచెం కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. ఈ క్రమంలో బోధనేతర కార్యక్రమాల్ని ఉపాధ్యాయులకు అప్పగించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని కేవలం బళ్ళు బలోపేతం చేయడానికి కావాల్సినటువంటి విస్తృతమైన అవకాశాలు, అధికారాలు పాఠశాలకు బళ్లకు ఇచ్చినట్టయితే తప్పకుండా ఉపాధ్యాయులు వాళ్ళ సత్తా చూపించి ప్రభుత్వ రంగాన్ని బలపెట్టే ప్రయత్నం, నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. దీనికి ప్రజలు, ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులందరూ కూడా సంపూర్ణమైన సహకారాన్ని అందించాల్సిన అవసరం కూడా ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
సార్ మీరు చెప్పండి, ఒక హెడ్ మాస్టర్ గా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇదివరకు ఎప్పుడైనా చూస్తారా? ఇప్పుడే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు, మీ స్పందన ఎలా ఉంది?
వాస్తవంగా నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండల్ ఉప్పల్పాడు పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి మండల స్థాయి ఈ రెయిన్బో కార్యక్రమం, పోటీ పరీక్ష కార్యక్రమం ఏదైతే ఉందో అది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి రూపకల్పన కల్పించినటువంటి గౌరవ మండల విద్యాధికారి మరియు మాకు ఈ కార్యక్రమ నిర్వహణ కొరకు సహకరిస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ రమేష్ కుమార్ గారికి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా సోదర మండలంలో ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయ మిత్రులకు, హెడ్ మాస్టర్లకు మరియు గెస్ట్ హెడ్ మాస్టర్లకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం అని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక విద్యార్థులు ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీయడానికి వచ్చినటువంటి అనేక కార్యక్రమాల్లో ఏవైతే ఉన్నాయో మా మండల స్థాయిలో విద్యార్థుల స్థాయిని నిర్ధారించుకోవడానికి మేము ఏ స్థాయిలో ఉన్నాం, పిల్లలు ఏ రకంగా మార్పు తీసుకురావాలనేటువంటి విషయంలో ఈ కార్యక్రమాన్ని పేరు నిర్వహణలోనే స్పష్టత ఉంది. రెయిన్బో అనేటువంటి ఒక కార్యక్రమం. రెయిన్బో అంటే సప్తవర్ణాలు. ఆ సప్తవర్ణాల్లో పిల్లల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి భాషా సంబంధమైనటువంటి స్కిల్స్, సాంస్కృతిక సంబంధమైనటువంటి స్కిల్స్, వాళ్ళకు ఉన్నటువంటి క్రీడా అంశాల్లో స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకురావాలనేటువంటి మంచి ఉద్దేశంతో మా ఎంఈఓ గారి రూపకల్పన మరి వాళ్ళకు సహకరించినటువంటి టీం, ఉపాధ్యాయ బృందం ఏదైతే ఉందో వాళ్ళందరూ ఒక సంపూర్ణమైనటువంటి సహకారంతో దీనికి రూపకల్పన చేయడం జరిగింది. ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక పాఠశాలలో నిర్వహించాలి, అది మండలంలో ఏదో ఒక పాఠశాలలో నిర్వహించాలి. మొదటిసారిగా ఇక్కడ భాషా సంబంధమైనటువంటి రీడింగ్ అండ్ రైటింగ్ స్కిల్ నిరూపణ పరీక్ష పెట్టడానికి మా పాఠశాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా మా పాఠశాల సిబ్బంది సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమానికి మేము రూపకల్పన ఆతిథ్యం ఇవ్వడానికి మాకు అవకాశం దొరికింది. దాని ఒక మంచి అదృష్టంగా, మంచి కార్యక్రమంగా భావిస్తా ఉన్నాం. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చక్కగా చేసినాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. దీని నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ ద్వారా భవిష్యత్తులో ఈ మండలంలో దేంట్లో మా విద్యార్థులు వెనుకబడి ఉన్నారు, ఇంకా ఈ విద్యార్థులకు పాఠశాల వారీగా లేకపోతే విద్యార్థుల వారీగా ఏ రకంగా వాళ్ళని ముందుకు తీసుకుపోవాలి, ఏ రకంగా వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా మా ఉపాధ్యాయులకు ఒక స్పష్టమైన ఆలోచన వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా దీన్ని ఈ మండల స్థాయికే కాకుండా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మంచిని కూడా అటు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో గౌరవ ఎంఈఓ గారు ఇంతకుముందు చెప్పినట్టు రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడానికి కూడా అవకాశం భవిష్యత్తులో ఉండేటువంటి అవకాశం ఉంది.
చివరిగా చెప్పండి, రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ఉపాధ్యాయులకు, ఇలాంటి ఎంఈఓ అధికారులకు, DO అధికారులకు, ప్రభుత్వానికి మీరు ఇలాంటి కార్యక్రమాలను భవిష్యత్తులో ఎలా చేస్తే బాగుంటుందని మీ సలహాలు సూచనలు ఇచ్చే ఆలోచన చేస్తున్నారు?
మేము ప్రాథమిక స్థాయిలో ఇది ఒక మాకు వాళ్ళ యొక్క స్థాయి నిర్ధారణ చేసుకోవడానికి పరీక్ష కాబట్టి మేము ఈ స్థాయి నిర్ధారణ పరీక్షల ద్వారా వచ్చినటువంటి అవుట్పుట్ ఏదైతే ఉందో దాని ఫలితాల్ని ఈ మండల స్థాయిలో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసుకున్న తర్వాత ఈ ఫలితాల ఆధారంగా గౌరవ జిల్లా అధికారులు అనుకోండి, గౌరవ రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ ఆర్జేడీలు కానీ వాళ్ళ వాళ్ళ స్థాయిలో దీని యొక్క అవుట్పుట్ ద్వారా దాన్ని సేకరించి వాళ్ళు దీని ద్వారా భవిష్యత్తులో ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం.
Thank you అండి. మొత్తానికి ఏదైతే ఉప్పల్పాడు ప్రాథమిక ఉన్న పాఠశాలల్లో ఏదైతే పోటీ పరీక్షలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈ అన్ని పాఠశాలల్లో రాష్ట్రంలో ఉన్న ఇలాంటి ప్రభుత్వ పాఠశాలలు అందరు ఉపాధ్యాయులు కూడా ఇలాగే ఆలోచించి ఈ రోజు ఏదైతే మండలాధికారి ఎంఈఓ గారు తీసుకున్న ఈ ఆలోచన మేరకు నిజంగా చాలా గొప్ప స్పందన వస్తుంది. దాదాపు 200 నుంచి 300 మంది విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు ఇలా పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. Telugu and reading and writing అనేది నిజంగా అసలు ముందు చదవడము రాయడము ఈ రెండు ఉంటేనే భవిష్యత్తులో మనం ముందుకెళ్ళే ఆలోచన ఉంటుందని ఇక్కడ నిజంగా ఈ అధికారులు ఉపాధ్యాయులను చూసుకుంటే అందరూ కూడా వీళ్ళ బాటలో నడవాలి. రాష్ట్రం మొత్తం ప్రైవేట్ స్కూళ్ళ వైపుని మెరుగుపరుస్తున్న సందర్భంలో ప్రభుత్వ పాఠశాలను కూడా మెరుగుపరచుకోవడంలో ప్రతి ఒక్కరిలో బాధ్యత తీసుకోవాలి. సెల్ఫ్గా మన స్కూల్, మన ప్రభుత్వం, మన పాఠశాలను కాపాడుకోవాలని ఆలోచన చేస్తున్న ఇక్కడ ఉన్న అందరు ఉపాధ్యాయులను ఎంఈఓ గారిని అభినందిస్తూ ఇదని మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నామని Mee TV News నేమి ప్రసాద్, వంగూరు మండల్, ఉప్పల్పాడు గ్రామం.
నా పేరు నిర్మల. నేను జెడ్పిహెచ్ఎస్ రంగాపూర్ నుంచి వచ్చాను. మా ప్రిన్సిపాల్ మేడం పేరు సుధారాణి మేడం. నేను రెయిన్బో కాంపిటీషన్ కోసం ఇక్కడికి వచ్చాను. ఈ కాంపిటీషన్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. రీడింగ్ రైటింగ్ కాంపిటీషన్లో పాల్గొనడం వల్ల నాకు చాలా అవగాహన కలుగుతుంది. ఇలాంటి కాంపిటీషన్లు చాలా చాలా చేసుకోవాలని ఉంది. ఈ కాంపిటీషన్ వల్ల బయట కాంపిటీషన్ల కూడా వెళ్ళగలగాలని ఇలాంటి కాంపిటీషన్స్ జరుపుకుంటున్నా. జెడ్పిహెచ్ఎస్ రంగాపూర్ నుంచి మా సుధారాణి మేడం గారు మమ్మల్ని తీసుకొచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు బాగుంటాయి.
నా పేరు మమత. నేను జెడ్పిహెచ్ఎస్ రంగాపూర్ స్కూల్ నుంచి వచ్చిన. మా హెడ్ మాస్టర్ మేడం సుధారాణి గారు మమ్మల్ని తీసుకొచ్చారు. ఈ కాంపిటీషన్ నాకు చాలా నచ్చింది. ఈరోజు ఇక్కడ మనం రెయిన్బో కాంపిటీషన్ జరుపుకుంటున్నాం. రీడింగ్ అండ్ రైటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. మాకు ఈ కాంపిటీషన్ చాలా నచ్చింది. ఇంకా మేము చాలా కాంపిటీషన్స్లో పాల్గొనాలని అనుకుంటున్నాం. ఈ మండల్ లెవెల్లోనే కాకుండా స్టేట్ లెవెల్కి కూడా చేరుకోవాలి అని అనుకుంటున్నాం. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా చాలా జరగాలి అని కోరుకుంటున్నాం.
నాకు ఈ కాంపిటీషన్ చాలా నచ్చింది. మా మేడంకి thank you మమ్మల్ని తీసుకొచ్చినందుకు.
నా పేరు జే సింధు. నేను జెడ్పిహెచ్ఎస్ ఉల్పార స్కూల్ నుంచి వచ్చాను. మా హెచ్ఎం మేడం గారు వసంతదేవి గారు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మా స్కూల్లోనే కాకుండా ఇక్కడ మండల లెవెల్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ప్రైవేట్ స్కూల్లో కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నామని చాలా సంతోషంగా ఉంది. మేము స్కూల్లోనే కాకుండా ఇలా స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినందుకు అందరికీ చాలా thanks. మా హెచ్ఎం మేడం గారు ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఎంఈఓ గారికి ఇలాంటి పార్టిసిపేషన్ చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.